భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం మొండికుంట గ్రామంలో గూడూరి మల్లారెడ్డి తన భూమిని అన్యాయంగా ఆక్రమించినారు అని అధికారుల చుట్టూ తిరిగినా న్యాయం జరగదని అని మార్చి 3వ తారీఖున 2023 ఒంటిపై పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఆయన చనిపోయే ముందు 8 మంది పేర్లు చెప్పిన ఆ వ్యక్తులు వల్ల చనిపోతున్నామని తెలిపాడు. ఈ వాంగ్మూలం ఆధారంగా తన కుమారుడు గూడూరి శ్రీనివాసరెడ్డి అశ్వాపురం పోలీస్ స్టేషన్లో కేసు పెట్టగా ఆ 8 మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. జిల్లా కోర్టులో 4 సంవత్సరాలుగా కేసు కొనసాగింది. ఈ తీర్పుపై ఆత్మహత్య చేసుకున్న గూడూరు మల్లారెడ్డి కుమారుడు శ్రీనివాసరెడ్డి మాట్లాడారు. సుమారు 4 సంవత్సరాలుగా కేసు కొనసాగినా చివరికి న్యాయమే గెలిచిందని కోర్టు తీర్పుకు ధన్యవాదాలు తెలిపాడు.
నా పేరు గూడూరు శ్రీనివాసరెడ్డి, అశ్వాపురం మండలం మొండికుంట గ్రామం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. గత 2021 మార్చి 3వ తారీఖు మా నాన్న భూ వివాదంలో పెట్రోల్ పోసుకుని చనిపోయారు. దానికి కారణమైన కారకులైనటువంటి మా గ్రామానికి చెందిన కొంతమంది వ్యక్తులు మేడవరపు మంగపతిరావు, సుధీర్, సురేష్, సుఖాన్ రామరెడ్డి, భరత్ నరేష్, కదర్బా రాములు, కదర్బా సందీప్ వీరందరూ కలిసి అనేక సార్లు మా నాన్నపై దాడి చేశారు. భూమి మీదకి వచ్చినప్పుడు దాడి చేసినప్పుడు మా నాన్న తట్టుకోలేక ఎక్కడా కూడా న్యాయం జరగదని చెప్పి గ్రామ పంచాయతీలో కూడా చాలాసార్లు తీర్మానం జరిగింది. జరిగినా కూడా వాళ్ళు ఎటువంటి మాకు న్యాయం జరగలేదు. దానికి విసిగి వేసారిపోయి మా నాన్నగారు చనిపోయారు. ఆ తర్వాత కేసు బుక్ చేశారు. మొదలు కొత్తగూడెం కోర్టులో కేసు నడిచింది. నిన్న అనగా 17/10/2025లో జడ్జిమెంటు వచ్చింది. దోషులకి కఠినమైన శిక్ష వేసి మాకు న్యాయస్థానం సరైనటువంటి న్యాయం చేసేది మేము కోరుకుంటున్నాం. న్యాయస్థానానికి ధన్యవాదాలు.